ఒకప్పుడు బ్రిటిష్ పాలనలో ఉన్న భారతదేశం చిత్రహింసలు పడుతుంది. ప్రతి వీధిలో ఒక తల్లి, ఒక భార్య, ఒక సోదరి దేశ స్వాతంత్ర్యం కోసం ఎదురు చూస్తోంది. ఆ అగ్నికాలంలో జన్మించింది ఒక వీరనారి. ఆమె పేరు నీరా ఆర్య. 1902లో బెంగాల్లోని కలకత్తాలో ఆమె జన్మించింది. చిన్నప్పటి నుంచే దేశభక్తి ఆమె రక్తంలో నిండిపోయింది. తండ్రి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగి అయినా ఆమె మనసు మాత్రం స్వాతంత్ర్యం కోసం ఎగిసిపడేది. తరువాత ఆమె పెళ్లి శ్రీకాంత్ జైరంజన్ దాస్ అనే బ్రిటిష్ ఆర్మీ అధికారితో జరిగింది. ఆయన విధేయుడైతే ఆమె దేశభక్తురాలు. ఇద్దరి మధ్య ఆలోచనల్లో తేడా, నడవడిలో విభేదాలు మొదలయ్యాయి. అప్పుడే ఆమె జీవితంలో ప్రవేశించారు సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి బ్రిటిష్లను ఎదుర్కొంటున్నారు. నీరా ఆర్య ఆయనతో కలసి గూఢచారిణిగా పనిచేయడం ప్రారంభించింది. బ్రిటిష్ సైన్యం లోపలి రహస్యాలు సేకరించి ఈనా సైనికులకు చేరవేయడం ఆమె బాధ్యత. సుభాష్ గారు ఒకసారి ఆమెకు చెప్పారు, నీరా, నువ్వు నా సోదరి లాంటివి. నీ ధైర్యం నా సైనికులకు ప్రేరణ. అయితే ఆమె భర్త శ్రీకాంత్ జైరంజన్ దాస్కు ఆమె ఈనా కోసం పనిచేస్తుందని తెలిసిపోయింది. తన భార్యను బ్రిటిష్ అధికారులకు అప్పగించాలని నిర్ణయించాడు. ఆ రాత్రి నీరా ఆర్య ముందు ఒక భయంకరమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. దేశమ్మా, ప్రేమా, లేక కర్తవ్యమా? బాగా ఆలోచించి వేరే దారి లేకపోవడంతో ఆమె కత్తి తీసుకుని తన భర్తను చంపింది. అది ప్రేమను కాదు, దేశాన్ని ఎంచుకున్న త్యాగం. తరువాత ఆమెను అరెస్ట్ చేశారు. జైలులో ఆమెపై చేసిన హింస వర్ణనాతీతం. రోజుల తరబడి ఆకలితో ఉంచి నీళ్లు ఇవ్వకుండా బాధించారు. కాని ఆమె నోరు తెరచలేదు, ఒక్క రహస్యమూ బయటపెట్టలేదు. ఆమె చెప్పిన మాటలు చరిత్రలో నిలిచిపోయాయి. నా రక్తం దేశం కోసం కారితే అది పాపం కాదు, అది పుణ్యం. చాలా సంవత్సరాల తరువాత దేశం స్వాతంత్ర్యం పొందింది. కానీ నీరా ఆర్యకు ఎవరూ గౌరవం ఇవ్వలేదు, ఎవరూ గుర్తించలేదు. ఆమె హైదరాబాదుకు వచ్చి చార్మినార్ వీధుల్లో పూలు అమ్ముకుంటూ తన చివరి రోజులు గడిపింది. ఒకప్పుడు బ్రిటిష్లను భయపెట్టిన గూఢచారి చివరికి ఆకలితో, ఒంటరిగా, పేదరికంలో చనిపోయింది. కాని ఆమె త్యాగం మన దేశ చరిత్రలో చెరగని అక్షరాలా నిలిచింది. ఎందుకంటే ఆమె ఒక స్త్రీగా కాదు, దేశమాత కోసం ప్రాణం పెట్టిన యోధురాలిగా జీవించింది. దేశం కోసం అన్నీ కోల్పోయిన కానీ గర్వంగా నిలిచిన ఒక మహానారి. దేశం కోసం ప్రాణం ఇచ్చిన నీరా ఆర్య పేరు మన పాఠ్యపుస్తకాల్లో లేకపోయినా ఆమె త్యాగం మన గుండెల్లో ఉండాలి. మనందరం ఆమెను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జై హింద్. ఇలాంటి మరెన్నో వీరుల కథలు తెలుసుకోవాలంటే మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన దేశం కోసం త్యాగం చేసిన వారిని కలిసి గుర్తు చేసుకుందాం. జై హింద్, జై భారత్, జై భవానీ.